యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. వశీకరణం ఎవరైనా సరే మన మాట వినాలి అని అనుకుంటే ఈ యొక్క వశీకరణ మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళని మన దారిలో తెచ్చుకోవచ్చు. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే కరస్యే వశీకరే స్వాహ. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని జపించి భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఎవరైనా సరే మన మాట వినని పక్షాన వాళ్ళని యొక్క మంత్రం ద్వారాగా వశీకరణం చేసుకోవచ్చు. మంత్రాన్ని పాటించేటప్పుడు నియమ నిబంధనలు పాటించాలి. అలాగే ధ్యానంతో మంచిగా శుభ్రంగా ఈ యొక్క మంత్రాన్ని జపించి ఎవరినైనా సరే మనం వశం చేసుకోవచ్చు. చాలామంది యూట్యూబ్లో చూసి మేము వశీకరణ పూజ చేయించుకున్నామండి, మాకు పని కాలేదని చెప్పుకోవడం జరుగుతుంది. చాలా వీడియోలు చూసి మోసపోకండి. అలాగే మాకు ఫోన్ చేసి మీ యొక్క సమస్యను చెప్తే తప్పకుండా మీ సమస్యను ఒకే ఒక్క రోజులో పూర్తి చేయగలం. అలాగే మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. మా ముందొచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.